మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గేమ్ చేంజర్ ట్రైలర్ అయితే విడుదలయ్యింది. మొత్తం మీద శంకర్ తన మార్కు డైరెక్షన్ అయితే ఇక్కడ చూపించారని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఆయన తీసిన భారతీయుడు టూ తన ఆస్పెక్ట్స్ని, తన అంచనాలని అందుకోలేకపోయేసరికి ఇప్పుడు గేమ్ చేంజర్కి మూడేళ్ల టైం తీసుకొని దీన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ట్రైలర్లో అన్ని యాంగిల్స్ని ఆయన కవర్ చేశారు. బేసికల్గా శంకర్ మార్క్ డైరెక్షన్లో ఎలా ఉండిద్ది అంటే ప్రజా సమస్యల మీద, కరెంట్ ఇష్యూస్ మీద ఆయన ఫోకస్ చేస్తూ ఉంటారు. సో ఈ గేమ్ చేంజర్ మూవీలో కూడా మనం చూసుకున్నట్లయితే ట్రైలర్ స్టార్టింగ్లోనే ఒక గూడెంలో భారీగా ఉన్న బస్తాలను రామ్ చరణ్ అయితే తీయడం జరిగింది. చూస్తూ ఉంటే ఏపీలో ప్రజెంట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మీద పవన్ కళ్యాణ్ ఎలా అయితే ఫోకస్ చేశారో సేమ్ సినిమాలో కూడా ఒక ఐఏఎస్ అధికారిగా Ram Charan civil supplies department మీద ఫోకస్ చేసినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే బియ్యానికి సంబంధించి ఒక డైలాగ్ కూడా దీనిలో రాసి పెట్టి ఉంది. సో ఏదైతే ప్రజలకు అందాల్సిన బియ్యం అక్రమ మార్గంలో వెళ్తుందని చెప్పేసి దానిపైన ఫైట్ చేసే ఒక ఐఏఎస్ అధికారి పాత్రలో రామ్ చరణ్ అయితే కనిపిస్తూ ఉన్నారు. ఇక రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రామ్ చరణ్ ఈ సినిమాలో మూడు యాంగిల్స్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. ఒకటి పాలిటీషియన్గా, రెండోది పోలీస్ ఆఫీసర్గా, మూడోది ఐఏఎస్ ఆఫీసర్గా కనిపిస్తున్నారు. మనకి క్లియర్గా చూసుకున్నట్లయితే సమకాలీన పాలిటిక్స్, రాజకీయ నాయకుల బిహేవియర్ ఎలా ఉంది, ఆ రాజకీయ నాయకుల బిహేవియర్ వల్ల సామాన్యులు, అధికారులు ఎలా ఇబ్బంది పడుతున్నారు, వారి నుంచి ఎలా ప్రజలను కాపాడాలి అనే ధ్యేయంతో రామ్ చరణ్ ఈ సినిమాలో పనిచేయబోతున్నారు, కనిపించబోతున్నారనే ఆస్పెక్ట్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు. రెండోది కియారా అద్వానికి సంబంధించి కూడా ఆమె పర్ఫార్మెన్స్, ఆమె గ్లామర్తో కూడా పూర్తిగా ఆకట్టుకుంది. ఇక ప్రధానంగా ఎస్జే సూర్య కూడా తన పర్ఫార్మెన్స్తో పీక్లో ఉన్నట్టుంది. ఎందుకంటే ఒక సీఎం హోదాలో ఈ సినిమాలో ఆయన కనిపించబోతా ఉన్నారు. స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా బీట్ చేయబోతున్నారు అనేది గేమ్ చేంజర్లో కనిపించబోతా ఉంది. ఇక సునీల్ క్యారెక్టర్ కానీ, శ్రీకాంత్ క్యారెక్టర్ కానీ, అంజలి క్యారెక్టర్ కానీ, ఏ క్యారెక్టర్ చూసుకున్నా కానీ చాలా పవర్ఫుల్ పర్సన్స్ని సినిమాలో ఇంక్లూడ్ చేసినట్టే కనిపిస్తూ ఉంది. ఇక థమన్ మ్యూజిక్ విషయానికి వచ్చేసరికి ఇప్పటికే సినిమా నుంచి విడుదలైన పాటలు విశేషంగా ఆకట్టుకుంటా ఉన్నాయి. ఒక పక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ఏ చూసినా కానీ థమన్ మార్క్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఇందులో కనిపిస్తూ ఉంది. ఇంకోటి లొకేషన్స్, ఈ ట్రైలర్లో మనం చూసుకున్నట్లయితే డిఫరెంట్ లొకేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే శంకర్ తన ఫ్రేమింగ్ చేసుకునేటప్పుడే లొకేషన్ని ఫ్రేమింగ్ చేసుకుంటూ ఉంటారు. లొకేషన్ విషయంలో శంకర్ అయితే అసలు కాంప్రమైజ్ అవ్వరు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సినిమాటోగ్రఫీ కానీ, ఎడిటింగ్ కానీ, అన్ని అన్ని ఆస్పెక్ట్స్లో గేమ్ చేంజర్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉంది. సో ఎందుకంటే మనకి గేమ్ చేంజర్ చాలా మనల్ని ఈజీగా ఆకట్టుకోగలదు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం బయట రాజకీయ నాయకులు ఎలా ఉంటారు, వారు అధికారులపై ఏ విధంగా ఒత్తిడి పెడతారనేది మనందరం చూస్తూనే ఉంటాం. దాన్ని సినిమా రూపంలో చూపించే ప్రయత్నం అయితే శంకర్ చేశారు. మరి దీనిలో సఫలీకృతమయ్యారా, ప్రేక్షకులను ఆకట్టుకుంటారా అనేది జనవరి పది వరకు వెయిట్ చేయాలి.